దొరి దొరికాడు Devansh, Devansh దొరికాడు. ఎక్కడున్నాడబ్బా?
తాత ఇక్కడే ఉన్నా.
ఎక్కడున్నావు?
ఆ సందులో.
ఏ సందులో ఉన్నావు? ఎక్కడున్నావు? ఏడి Devansh? ఏ దొరికాడు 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 దొరికాడు. పట్టుక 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 పట్టుక. దొరికాడు దొరికేసాడు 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 దొరికాడు దొరికేసాడు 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 దొరికేసాడు. ఇటు వచ్చేత ఇటు వచ్చేత. ఏడి Devansh ఏడి? ఏడబ్బా ఏడి Devansh ఏడి? ఏయ్ దొరికాడు. పట్టుక పట్టుకు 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 పట్టుకోండి పట్టుకోండి Devansh పట్టుకోండి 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 పట్టుకోండి. ఏడబ్బా Devansh? ఏడబ్బా ఎక్కడున్నాడు? దొరికాడు దొరికాడు దొరికాడు. పట్టుకో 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 పట్టుకో. దొరికాడు. పట్టుకో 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 పట్టుకో. Tip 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 tip.